నమస్కారం అండి అందరికీ, నేను మీ విసిత. ఆంధ్రప్రదేశ్లో కీలకమైన నియోజకవర్గాల్లో గన్నవరం ప్రాధాన్యత చెప్పనక్కర్లేదనుకుంటా. రాజకీయ చైతన్యం కలిగిన ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు గారి విజయానికి కృషి చేసిన వారిలో మాల మహానాడు ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు వీరబత్తిన అమల్ దాస్ గారు ఒకరు. ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని టీడీపీ ప్రకటించినప్పటికీ అవేమీ లెక్క చేయకుండా మాల సామాజిక వర్గ అభ్యున్నతి అధినేత చంద్రబాబుతోనే సాధ్యమని నమ్మి వెంకట్రావు గెలుపుకు సామాజిక వర్గం బలంగా పనిచేసింది. అందుకు ప్రతి ఒక్కరు చెప్పే మాట అమల్ దాస్. ఇప్పుడు అమల్ దాస్ గారు మనతోనే ఉన్నారు. వెంకట్రావు గారి విజయాన్ని ఆయన ఏ విధంగా ఆస్వాదిస్తున్నారో ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమల్ దాస్ గారు. ప్రత్యర్థి వల్లభనేని వంశీ గారి మీద 37,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో మీ నేతని గెలిపించుకున్నారు కదా, ఆయన విజయాన్ని మీరు ఎలా ఆస్వాదిస్తున్నారు?
ప్రత్యర్థి వల్లభనేని వంశీ గారా లేకపోతే ఎవరనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. యాక్చువల్లీ రాష్ట్రం మొత్తం అన్ని నియోజకవర్గాల్లో చూసుకున్నట్లయితే నియోజకవర్గాల్లో అన్నిటికన్నా గన్నవరం నియోజకవర్గంలో ఎక్కువ వలసలు రావడం జరిగింది. వైసీపీ నుంచి అత్యధిక శాతం మంది టీడీపీలో జాయిన్ అవడం జరిగింది. దీనిని బట్టి మేము అందరం కూడా 50,000 పైనే మెజార్టీ వస్తుందని అనుకున్నాం. అయితే the day one మేము ఎప్పుడైతే టీడీపీకి వర్క్ చేయడం ప్రారంభించామో ఆ రోజే నేను మీడియాతో మాట్లాడుతూ కూడా చెప్పాను, మా యార్లగడ్డ గారికి 40,000 పైనే మెజార్టీ రావడం జరుగుతుందని చెప్పి ఆ రోజే చెప్పడం జరిగింది. అయితే 37,628 అనేటువంటిది not a simple majority. మేము దాన్ని కూడా సంతృప్తికరంగా సంతోషం వ్యక్తపరుస్తూ ఉన్నాం.
మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న మాల సామాజిక వర్గం ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకమని తెలిసినప్పటికీ వర్గీకరణ కూటమి కట్టుబడి ఉన్నామని ప్రకటించిన ఎన్డీఏ కూటమి విజయాన్ని ఎలా చూస్తుంది?
ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయం కాదండి, అది చాలా మేజర్ వన్. అది రాజ్యాంగబద్ధమైనటువంటి విషయం. అది అన్ని రాష్ట్రాలు కూడా యాక్సెప్ట్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం దానిపైన చాలా వర్క్ చేయాల్సినటువంటి విషయం. సో కాబట్టి అది మన పరిధిలోది కాబట్టి దాని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని నా ఉద్దేశం.
మీరు వెంకట్రావు గారితో కలిసి ప్రయాణం చేసేటప్పుడు సామాజిక వర్గ పెద్దలు కొందరు మిమ్మల్ని వ్యతిరేకించారన్న విషయం తెలిసింది. తర్వాత మీరు వాళ్ళకి నచ్చజెప్పారంట. అసలు విషయం ఏంటండి?
ఇప్పుడే మనం మాట్లాడుకున్నటువంటి విషయం గురించే పెద్దలు వ్యతిరేకత అనేది వ్యక్తపరచడం జరిగింది. ఎందుకంటే ముందుగానే బాబు గారు, చంద్రబాబు గారు నేను వర్గీకరణ చేస్తానని చెప్పడం జరిగింది. దానికోసం సామాజిక వర్గం కొంతమంది పెద్దలు ఏ విధంగా మనం వారికి పనిచేద్దామని చెప్పినప్పుడు నేను ఇదే విషయం చెప్పాను. ఎందుకంటే ఇది ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయం కాదు. వర్గీకరణ చేయడం అనేటువంటిది అన్ని రాష్ట్రాలు కూడా యాక్సెప్ట్ చేయాలి. అది రాజ్యాంగబద్ధమైనటువంటి విషయం, అది అంత తేలిక అయ్యేటువంటి పని కాదు. అయితే మనం ఇప్పుడు అభివృద్ధి అనేటువంటిది మనం చూసుకోవాలి, మనం ఎదగడం కావాలి, ఆర్థికంగా బలోపేతం అనేటువంటిది జరగాలి. కాబట్టి అది చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమని నేను వారికి చెప్పినప్పుడు అందరూ కూడా నా మాట మీద నమ్మి నా నేను ఎవరినైతే నమ్ముకున్నటువంటి నాయకుడు యార్లగడ్డ గారు ఉన్నారో వారిని కూడా నమ్మి మేము చెప్పిన వెంటనే మా వెంట నడవడం, వారు మాకు అన్నీ కూడా సహకరించి అన్ని ప్రాంతాల్లో కూడా మనం చూసుకున్నట్లయితే ఎక్కడైతే నా వర్గీయులు ఉన్నారో అన్ని చోట్ల కూడా టీడీపీకి మెజారిటీ రావడం జరిగింది. కాబట్టి మీరు రికార్డు చూసుకోవచ్చు.
మాదిగలు ఎక్కువగా ఉన్న గన్నవరం దళితవాడలోనే 600 ఓట్ల మెజారిటీతో వైసీపీ అనేది గెలిచింది. అటువంటి పరిస్థితుల్లో మాలలు ఉన్న అన్ని గ్రామాల్లో కూడా టీడీపీ గెలిచిందండి. ఇది ఎలా సాధ్యపడిందండి?
మరొకసారి అదే విషయం చెప్పబోతున్నాను. ఎప్పుడైతే మేము మాలపల్లిలో వెళ్ళామో అందరూ కూడా మమ్మల్ని నమ్మడం అనేది జరిగింది. ఎందుకంటే నేను వారందరూ కూడా మాట ఇచ్చి ఉన్నాను, మన ఎస్సీల తరపున మన మాలల తరపున నేను ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాను, మీకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కానీ నేను మీ వెంటే ఉంటాను అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. నేను ఏ విధంగా చెప్పగలిగానంటే, నేను ఎవరిని వెంట అయితే నడుస్తూ ఉన్నానో యార్లగడ్డ గారు కూడా నాకు అదే అభయం ఇవ్వడం జరిగింది. అది నమ్మినటువంటి వ్యక్తిని నేను అదే మాట తీసుకువెళ్ళి, ఇదిగో నాకు మన నాయకుడు ఈ విధమైనటువంటి అభయం ఇచ్చాడని చెప్పినప్పుడు వారందరూ కూడా నమ్మి, ఇదిగోయ్యా నిన్ను చూసే నేను మీ వెంట నడుస్తూ ఉన్నాను అని ప్రతి ఒక్కరు కూడా మా వెంట నడవడం జరిగింది. కాబట్టి అదే నమ్మకంతో ఈరోజు మేము టీడీపీకి అంత గట్టిగా పనిచేయవలసి వచ్చిందండి.
వెంకట్రావు గారి విజయాన్ని మొదట్లో పసిగట్టినప్పటికీ మెజారిటీలో అనుకున్న అంచనాలు చేరుకోగలిగారా?
డెఫినెట్గా నేను స్టార్టింగ్లోనే చెప్పాను, 50,000 వరకు మెజారిటీ వస్తుందని అనుకున్నాం. ఎందుకంటే 50,000 మెజారిటీ కాకుండా మంత్రివర్గంలో కూడా చోటు వస్తుందనేటువంటి ఆశ మేము వ్యక్తపరిచాం. ఆ రోజే the day one రోజున మేము చెప్పడం జరిగింది. అయితే 37,000 రావడం అనేటువంటిది ఇందాక మీరు చెప్పారు, కొన్ని గ్రామాలలో కొన్ని చోట్ల వైసీపీకి మెజారిటీ రావడం జరిగిందని. అలా రావడం వలన మేము అనుకున్నంత మెజారిటీ రాలేదు. లేకపోతే రాష్ట్రంలోనే ఒక దాన్ని ఏమంటారంటే సెన్సేషన్గా ఈ గన్నవరం నియోజకవర్గం మిగిలిపోతుందని మేము భావించాం. అయినప్పుడు కూడా 37,000 రావడం అనేది జరిగింది.
ప్రకటించిన 6 గ్యారెంటీలతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో వెంకట్రావు గారు కీలక భూమిక పోషిస్తారా లేదా?
తప్పకుండా. మొదటి నుంచి కూడాను యార్లగడ్డ వెంకటరావు గారు మా నాయకులు ఎప్పుడు కూడా చెప్పేది ఏంటంటే, కక్ష కారుణ్యం అయినటువంటి రాజకీయాలు నేను చేయను, ఎప్పుడు కూడా గన్నవరం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోని మొట్టమొదటి స్థానంలో నిలబెడతాను అని చెప్పేసి ఆయన ఫస్ట్ నుంచి కూడా చివరి వరకు కూడా ప్రతి ఇచ్చినటువంటి మీడియా ప్రసంగంలో ప్రతి దానిలో కూడాను ఈ పాయింట్ని ఆయన లేవనెత్తడం జరిగింది. అంటే ఆయన అభివృద్ధి పట్ల ఎంత సంకల్పం కలిగి ఉన్నారు, ఆయన అభివృద్ధి పట్ల ఎంత ప్రణాళిక రచించుకొని ఉన్నారు, ఆయన అభివృద్ధి పట్ల ఎంత కసిగా ఉన్నారు అనేది ఆయన మాటలోనే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయన కక్ష రాజకీయాలు చేసేటువంటి వ్యక్తి కాదు, ఒక ఎడ్యుకేటర్గా ఒక నియోజకవర్గాన్ని దీన్ని రూపురేఖలు మార్చి ఒక అభివృద్ధి వైపు నడిపించాలనేటువంటి గట్టి ప్రణాళిక ఆసక్తి కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి మేము ఆయన చూస్ చేసుకుని ఆయన వెంట నడవడం జరిగిందండి.
వెంకట్రావు మీ సామాజిక వర్గానికి రానున్న 5 ఏళ్లలో ఆశించిన న్యాయం జరుగుతుందని మీరు ఆశిస్తున్నారా?
డెఫినెట్గా జరుగుతుంది. ఎందుకంటే మా సామాజిక వర్గం కాదు, అన్ని సామాజిక వర్గాలను కూడా ఆయన దగ్గర తీసుకొని అందరు కూడా సమన్యాయం చేసే విధంగా ఆయన ఉన్నారు. కాబట్టి మా నియోజకవర్గం కూడా ఎక్కడ కూడా తక్కువ చేయకుండా మమ్మల్ని చాలా మొదటి నుంచి కూడా బాగా చూసుకుంటూ ఉన్నారు. అన్ని విధాలు కూడా మాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా మాకు అండగా ఉంటారని మేము ఆశ వ్యక్తపరుస్తూ ఉన్నాం. ఆయన ఎప్పుడు కూడా మాకు అండదండలుగా ఉండి మాకు కావలసిన విధంగా అభివృద్ధి పదంగా మమ్మల్ని నడిపిస్తారని మేము గట్టిగా నమ్ముతూ ఉన్నాం.
ఆరుకొలను నుండి అంబాపురం వరకు మాలలంతా కలిసి అమల దాస్ వెంట ప్రయాణం చేశారని సామాజిక వర్గం కోడై కూస్తుంది. ఇదంతా మీకు ఎలా సాధ్యమైందండి?
అదంతా నిజంగా అది అమల దాస్ అని క్రెడిట్ నాకు తీసుకోకూడదు. నాతో పాటు నా కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో కష్టపడి ఉన్నారు. వారందరూ కూడా నేను ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఎందుకంటే నా కమిటీ వాళ్ళందరూ కూడా నేను చెప్పిన వెంటనే నా వెంట నడిచి నా కోసం అహర్నిశలు కూడా ఎంతో కష్టపడి ఉన్నారు. వారి కుటుంబాలను కూడా వదిలేసి నాతో పాటు తిరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారందరూ కూడా అనేక గ్రామాలను దత్తత తీసుకున్న విధంగా రాత్రి పగలు కూడా వారి ఇంటి దగ్గర కూర్చొని కూడా ఫోన్లో నడిపారా, లేదంటే వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి నాయకులతో కలిసి మాట్లాడారు. మేము చేసేటువంటి ప్రయత్నాలు అనేక ఎదురు దెబ్బలు తగిలినప్పుడు కూడాను ఎక్కడ కూడా వారు వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా, ఎక్కడ కూడా వెనుకడుగు అనేది వేయకుండా మా నాయకుడు ఉన్నాడు మాకు అండగా అనేటువంటి ఉద్దేశంతో వారు ముందుకు వెళ్ళి ఈ విధమైనటువంటి ఈ రోజు ఇంత మెజారిటీ రావడానికి, లేదంటే ఇంత మాల సామాజిక వర్గం టీడీపీ వైపు మొగ్గు చూపి ఈ పార్టీకి కృషి చేయడానికి కారణమైనటువంటి నా కమిటీ సభ్యులందరినీ కూడా పేరు పేరుని ఈరోజు నేను గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. సో వారు చూపించినటువంటి ప్రేమ అభిమానాల వల్ల ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నా పేరు చెప్పుకోవడం జరుగుతుందండి.
అమల దాస్ గారి ఆధ్వర్యంలో ఎస్సీలే కాక మిగతా సామాజిక వర్గాల వారు కూడా టీడీపీలో జాయిన్ చేశారు. ఇది ఏ విధంగా సాధ్యమైందండి?
నా మంచితనం అంటే నేను బయటికి వెళ్ళేటప్పుడు నా ప్రజలకు చెప్పేటువంటి మాటలు కానివ్వండి, ఆ వాగ్దానాలు కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వింటూ ఉన్నారు. అనేక సామాజిక వర్గాలందరినీ కూడా మా కులస్తులు తీసుకురావడం, కూర్చోపెట్టడం, మాట్లాడేటువంటి సందర్భాలలో వారు కూడా ఎంత నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా లేదంటే ఎంత న్యాయబద్ధంగా ఉన్నానో, నేను చెప్పేటువంటి మాటల్లో ఎంత అబద్ధాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, నిజము ఉంది అనేటువంటిది వారు గమనించి ఉన్నారు. ఎందుకంటే మేము ఎప్పుడూ ఏ రోజు కూడా ఎవరు కూడా అబద్ధం చెప్పినటువంటిది లేదు, ఎవరిని కూడా మేము ఊహాలోకాల్లోనికి తీసుకెళ్ళినటువంటిది లేదు. ఏదైతే ప్రాక్టికల్గా ఉన్నదో అవే చెప్పాం. సో వాటిని మా నిజాయితీని వారు నమ్మారు కాబట్టి అందరూ కూడా మమ్మల్ని అనుసరించడం, అదే కాకుండా మా కమిటీ సభ్యుల్లో ఉన్నటువంటి రిలేషన్స్ అందరినీ కూడాను, అన్ని కులాల వాళ్ళందరినీ కూడా, అన్ని కులాల నాయకులందరినీ కూడాను వారు కలవడం, మేమందరం కూడా కలిసి వారి ఇంటింటికి వెళ్ళి వారితో కూర్చొని ప్రత్యేకంగా మాట్లాడి ప్రతి ఒక్కరిని కూడా పార్టీకి చేయాలి అని చెప్పేసి మేము అర్థించడం వలన అందరూ కూడా కులాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్ చేయడం జరిగింది.
ఆఖరిగా ఒక ప్రశ్న, ఓ పక్కన విద్యావేత్తగా, మరో పక్క ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ని రన్ చేస్తూ, రాజకీయాల్లో రాణిస్తూ, అలాగే సామాజిక వర్గాన్ని కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. ఇదంతా ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారండి?
ఒక విద్యావేత్తగా ఉన్నాను అంటే నేను దాదాపు 2 ఎంఏలు, 2 డిప్లొమాలు ఇవన్నీ కూడా చేశాను. నాకు దాదాపు 7 క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ విద్యావేత్తగా ఉన్నాను అంటే అదంతా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష. ఆయన రాజ్యాంగంలో చెప్పి ఉన్నారు, విద్యావేత్తలు అనేటువంటి వాళ్ళు రాజ్యాంగంలో కనుక రాగలిగితే డెఫినెట్గా ఈ రాష్ట్రం యొక్క స్వరూపాలు మార్చవచ్చు అని ఆయన చెప్పిన విధంగా నేను నా జాతి కోసం, నా జాతి అభివృద్ధి కోసం ఈరోజు నా విద్యా ఇన్స్టిట్యూట్ అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ నా జాతిని కూడా నా అభివృద్ధి పదంలో నడిపించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు నేను ఈ రాజకీయాల వైపు మొగ్గు చూడడం జరిగింది. ఈ ఎప్పుడైతే నేను ఈ స్టెప్ తీసుకున్నానో నా కమిటీ వారందరూ కూడా నాకు సపోర్ట్ ఇవ్వడం వలన నాకు అంత భారం అనిపించలేదు. ఈ ఇన్స్టిట్యూట్ని కానీ వీటన్నిటిని కూడా మేనేజ్ చేసుకోవడం పెద్ద నాకు కష్టం అనిపించలేదు. కాబట్టి నేను వీటన్నిటిని కూడా నా కమిటీ సభ్యుల సహకారంతో వీటన్నిటిని కూడా బ్యాలెన్స్డ్గా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది.
Thank you Amal Das గారు. మీరు రాజకీయాల్లో మరింత ఎదగాలని కోరుకుంటూ, సామాజిక వర్గ యువతను అభివృద్ధిలోకి తీసుకురావాలని ఆశిస్తూ ధన్యవాదాలు.